అట్లా సాధించడం అట్లా చేసిన ప్రకృతలు సైనికులు కార్యకర్తలు ఉన్నారంటే టీఆర్ఎస్ కే ఉన్నారు ఇవాళ ఒక పిలుపు ఒక పిలుపుతో ఇంతమంది వచ్చి ఒక కార్పొరేషన్ ఇంకా సగం మంది రాలే లేకపోతే ఇంత కానీ ఎవరు వచ్చినా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఎందుకంటే మల్లర కంటే మంచి నాకంటే కూడా ఎక్కువ సేవ చేస్తుంది ఎంతో మంది పేదలకు ఆవేశం లేకుండా ఒక ఇరవై సంవత్సరాల సందేనా సేవ చేస్తున్న సేవ చేస్తున్నాడు అదృష్ట నాయకులు ఎక్కడ కూడా మనం కోరుకోవడం మన అదృష్టం

మనుషులు లేరు బూత్లలో చూసుకుంటే కూడా లేదు కాకపోతే కొన్ని అవిశ్వాసం కొద్దిగా లోకల్ స్థానిక నాయకుల అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయింది కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించింది బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రం మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం వాళ్ళు నాతో ఓడిపోయింది ఓడిపోయిన తనుకొని ఏదైనా మంచి పని చేస్తున్నా yo sí, sí, sí.